తిరుమల క్లాస్లో డిసెంబర్ ప్రిలిమ్స్ మెయిన్స్ కొత్త క్లాస్ స్టార్ట్ అవుతుంది. ఈ నెంబర్కి కాల్ చేసి రిజిస్టర్ అవ్వండి. లిమిటెడ్ సీట్సే ఉన్నాయి. తెలంగాణలో దొంగలు రెచ్చిపోతున్నారు. ఏమాత్రం భయం లేకుండా చోరీలు చేస్తున్నారు. అడ్డొస్తే దాడులకు కూడా తెగబడుతున్నారు. కాలింగ్ బెల్ కొట్టి మరీ బంగారం లాక్కెళ్లడం వంటి ఘటనలు హైదరాబాద్ సరిహద్దు ప్రాంతాల్లో జరగడం ఆందోళన కలిగిస్తోంది. అటు జిల్లాలో కూడా దొంగల బెడద ఎక్కువగానే ఉంది. తాజాగా ఖమ్మంలో జరిగిన ఓ చోరీ కలకలం రేపింది. khammam రెండో పట్టణ పోలీస్ స్టేషన్ పరిధిలోని ఆర్టీఓ కార్యాలయం ఎదుట వీధిలోని ఓ అపార్ట్మెంట్లో ఓ దుండగుడు భారీగా నగదు, బంగారం అపహరించాడు. భవనంలోని నాలుగో అంతస్తులో నివాసంలో సత్తుపల్లి సింగరేణి సంస్థలో పనిచేసే లకావత్ దేవదాస్ కుటుంబం నివసిస్తోంది. భార్య కళావతి వారం రోజుల కిందట ఇంటికి తాళం వేసి భర్త వద్దకు సత్తుపల్లి వెళ్లారు. ఇంట్లో ఎవరు లేని సమయం చూసి చాకచక్యంగా తాళాలను తొలగించి ఇంట్లోకి చొరబడ్డాడు. సుమారు 40 తులాల బంగారం, 58 తులాల వెండి అపహరించి వెళ్లిపోయాడు. శనివారం ఉదయం తలుపు తాళం పగలగొట్టి ఉండడం గమనించిన పక్కింటి వారు యజమానికి సమాచారం అందించారు. దీంతో వెంటనే వారొచ్చి సీసీ కెమెరాలను పరిశీలించగా యువకుడు చోరీకి పాల్పడినట్లుగా గుర్తించారు. బాధితుల ఫిర్యాదు మేరకు khammam 2 టౌన్ పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. ఇదే భవనంలోని మొదటి అంతస్తులో మరో నివాసంలోనూ దుండగుడు చోరీకి ప్రయత్నించినా ఏం లభించలేదని తెలుస్తోంది. ఈజీ మనీ కోసం ఆకతాయిలు దొంగలుగా మారుతున్న సందర్భాలు కొన్నైతే ఇతర రాష్ట్రాల నుంచి బీహార్, పూణే గ్యాంగ్ల పేర్లతో మరికొందరు రాష్ట్రానికి వచ్చి చోరీలు చేస్తున్నారు. వివిధ వేషాల్లో గస్తీలు నిర్వహించి తాళం వేసిన ఇళ్లు, వ్యాపార సముదాయాలే లక్ష్యంగా దొంగలు చోరీలకు తెగబడుతున్నారు. ముందు రెక్కీ నిర్వహించి రాత్రులు చోరీలకు పథకరచన చేస్తున్నారు. దొంగతనాలు ఆట కట్టించాలంటే పట్టణంలో రాత్రివేళ పోలీస్ గస్తీ ముమ్మరం చేయాలని పట్టణ ప్రజలు కోరుతున్నారు.